జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్. బీసీల రాష్ట్ర వ్యాప్త బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. ఈరోజు మల్కాజ్గిరి మండల ముదిరాజ్ మహాసభ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఈ మీటింగ్ ముఖ్య అతిథులుగా అధ్యక్షుడు చెక్ సామ్రాజ్ ముదిరాజ్ మరియు ప్రధాన కార్యదర్శి మన బొల్లు సంపత్ ముదిరాజ్ పాల్గొని మల్కాజ్గిరి మండల్ ముదిరాజ్ మహాసభ ఈ యొక్క బంద్కు పూర్తి మద్దతు తెలుపుతున్నాం. అయితే రానున్న రోజుల్లో మన గత ప్రభుత్వము నలభై రెండు శాతం బీసీలకు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఈయన మన రేవంత్ రెడ్డి సీఎం గారు పోయి నివేదిక ఇచ్చినారు. కానీ అది ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఒక రెడ్డి ఏమో ఇస్తా అంటాడు, ఒక రెడ్డి ఏమో కేసు వేస్తాడు. ఈ పద్ధతి మానుకోవాలి, ఇది కరెక్ట్ సరైన పద్ధతి కాదని వాళ్ళకు హెచ్చరిక చేస్తూ బీసీల బంధు ఈ నెల పద్దెనిమిది తారీఖున బీసీల బంధు ఏర్పాటు చేస్తున్నాము. దానికి పూర్తిగా మా ముదిరాజ్ సంఘాలన్నీ కలిసి మద్దతు తెలుపుతున్నాము. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ముదిరాజ్ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకసారి మా ముదిరాజ్ సోదరులందరినీ పరిచయం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మా ఉపాధ్యక్షులు కటికల భిక్షపతి ముదిరాజు గారు, మన కోశాధికారి దండప్రసాద్ ముదిరాజు గారు, మల్లబోయిన సురేష్ ముదిరాజు, మిట్కా సంపత్ ముదిరాజు, భూమల్ల అంజయ్య ముదిరాజు, అంజీ శ్రీనాథ్ ముదిరాజు, గంగరబోయిన దండయ్య ముదిరాజు, కటికల రవీందర్ ముదిరాజు, కొంత సంతోష్ ముదిరాజు, మరి ఇప్పుడు వచ్చిన మన రాజు ముదిరాజు, మళ్ళీ అలాగే ఆంజనేయులు ముదిరాజు, మహేష్ మా ఆర్గనైజర్ సెక్రటరీ మహేష్ అన్న మహేష్ ముదిరాజు, అందరికీ ముదిరాజు మన అందరి తరఫున ముదిరాజులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నెల పద్దెనిమిదిన పూర్తి మద్దతు ప్రకటిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.